రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నట్టుగా అధికార వైఎస్ఆర్సీపీ, కూటమి తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి రెండు మేనిఫెస్టోలు రిలీజ్ అయ్యాయి. ఆ రెండు మేనిఫెస్టోలు చూసిన తర్వాత మెజారిటీ రాష్ట్ర ప్రజలు ఫీల్ అవుతుంది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ రాష్ట్ర డెవలప్మెంట్ పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా తెలియజేస్తుంది. ఇద్దరు కూడాను సంక్షేమ కార్యక్రమాల పేరుతో రాష్ట్ర ఖజానాను డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇష్టపడుతున్నారు. ఒకళ్ళు మించి ఒకళ్ళు పోటీపడి మరీ చేస్తున్నారు. సో ఇతను 10,000 ఇస్తే అతను 15,000, అతను 15,000 ఇస్తే ఇతను 18,000, ఇలా రాష్ట్ర ప్రజలకి సంక్షేమం పేరుతో డిస్ట్రిబ్యూట్ చేయడానికి చేస్తున్నారు. అయితే అది తప్పు లేదు, కానీ ఎట్ the same time రాష్ట్ర వెల్త్ని ఎలా క్రియేట్ చేయాలనే విషయం మీద పక్కన పెట్టి రాష్ట్రానికి ఎలా ఇన్కమ్ జనరేట్ చేయాలి, ఏ సెక్టార్స్ని టచ్ చేస్తే, ఏ సెక్టార్స్ని డెవలప్ చేస్తే మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది, ఇండస్ట్రీసా, అగ్రికల్చరా, రియల్ ఎస్టేట్, ఇట్లా అనేక రకాల సెక్టార్ని మనం టచ్ చేసేసి వాటిని డెవలప్ చేస్తే అటువంటి ఎటువంటి విజన్ లేకుండా, అంటే మేము 100 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తే ఆ 100 రూపాయలు ఎలా తీసుకొస్తాం అనేది ఎక్కడ కూడా వీళ్ళు ప్రస్తావన లేకుండా, సో దీనివల్ల రాష్ట్ర పరిస్థితి మరింత దిగజారే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. సో ఎందుకంటే గత జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ 5 ఇయర్స్లో డిస్ట్రిబ్యూట్ చేసిన దానికే రాష్ట్రం కొంచెం ఇబ్బందులు పడిన మాట వాస్తవం. At the same time welfare అనేది స్టేట్ బాధ్యత అయినప్పటికీ కూడా అది ఇన్కమ్ జనరేట్ చేసి చేయవలసినటువంటి అవసరం ఉండాలి. మరి జగన్మోహన్ రెడ్డి ఇన్కమ్ జనరేషన్ మీద పక్కన పెట్టి కేవలం డిస్ట్రిబ్యూషన్ మాత్రం ప్రయారిటీ ఇచ్చాడు. అది ఒక టైం వరకే, అంటే 5 ఇయర్స్కో 7 ఇయర్స్కి మాత్రమే ఆ డిస్ట్రిబ్యూషన్ స్కోప్ ఉంటుంది. ఎందుకంటే స్టేట్లో ఉన్నటువంటి ఇన్కమ్ జనరేషన్ లేకుండా కేవలం ఓన్లీ ట్యాక్స్ పేయర్స్ మీద డిపెండ్ అయ్యి, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్స్, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి కాన్స్టిట్యూషన్ పరంగా మ్యాండేట్గా రావాల్సిన వాటిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే చేస్తే అవ్వదు. రాష్ట్రానికి సంబంధించి 13 ఉమ్మడి జిల్లాలు అనుకుంటే ఆ ఉమ్మడి జిల్లాల్లో ఏ సెక్టార్ని మనం డెవలప్ చేస్తే ఇన్కమ్ జనరేట్ అవుతుంది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది అనేది ఎటువంటి విజన్ లేకుండా సింపుల్గా మేము చేస్తాము అనేది ఈ రెండు మేనిఫెస్టో ద్వారా మనకు కనిపిస్తుంది. సో ఇది సరైన విధానం కాదు. సో రాష్ట్ర ప్రజలు అంటే యాజ్ ఎ స్టేట్గా రాష్ట్ర వెల్ఫేర్ అంటే డిఫరెంట్ సెక్షన్స్ని వెల్ఫేర్ చూడాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ at the same time income generation కూడా చాలా ఇంపార్టెంట్. ఇన్కమ్ జనరేషన్తో పాటు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయగలగాలి. రకరకాల సెక్టార్స్, ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు రాష్ట్ర అగ్రికల్చర్ బేస్, దానికి సంబంధించి అగ్రికల్చర్ సంబంధించి ఎటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టాలి, ఎక్కడ వాటర్ సప్లై వీక్ ఉంది, ఎక్కడ సప్లై పెంచాలి, ఎక్కడ వాటర్ డైవర్ట్ చేయాలి, ఇవన్నీ కూడా చూడకుండా వీటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయకుండా, సో రాష్ట్రానికి ప్రధానటువంటి వనరు పోలవరం మీద దృష్టి పెట్టలేదు. ఇతర రాయలసీమలో కానీ కృష్ణా జిల్లాలో కానీ వాటర్ కెనాల్స్ కానీ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎక్కడ కూడా దృష్టి పెట్టలేదు. సో రైతులకు కేవలం 20,000 ఇస్తాము లేకపోతే 22,000 ఇస్తాము అనుకుంటే అవ్వదు. అది రైతు భరోసా మరో దాని పేరు పెట్టేసేసి సో ఆ ఇవ్వడానికి రావాలి. సో రైతులకు 20,000 ఇస్తేనే సరిపోద్ది అనుకుంటే కాదు. అది కేవలం వన్ టైమ్ స్మాల్ సపోర్ట్ దొరుకుతుంది కానీ బట్ రైతులు పంటలు వేసుకోవడానికి కావాల్సినటువంటి వ్యవసాయం అండ్ వాటర్ కానీ, తర్వాత పెస్టిసైడ్స్ కానీ, లేకపోతే క్వాలిటీ ఆఫ్ సీడ్స్ కానీ, ఆ తర్వాత మీకు అవైలబిలిటీ ఆఫ్ మ్యాన్ పవర్ కానీ. సో నీకు అవైలబిలిటీ మ్యాన్ పవర్ లేనప్పుడు దాన్ని అంటే మ్యాన్ పవర్ రకరకాల సెక్టర్స్కి వెళ్తుంది కాబట్టి ఆ మ్యాన్ పవర్ని మనం ఎట్లా డైవర్ట్ చేయాలి, వాళ్ళకి ఉపాధి హామీ దానికి ఎట్లా లింకప్ చేయాలి. సో రైతులు, కౌలు రైతులు, మ్యాన్ పవర్ ఈ మూడింటికి కలిపి బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఒక వ్యవసాయం పండాలంటే కావాల్సిన ఈ నాలుగు రకాల అంశాలను కూడా దృష్టిలో, అంటే ఎక్కడ కూడా ఇటువంటి ప్రయత్నం, ఇటువంటి ఆలోచనలు రెండు మేనిఫెస్టోలు లేవు. రెండోది సెకండ్ సెక్టర్ వచ్చేసి మీకు ఇండస్ట్రీ సెక్టర్. మీకు ఇండస్ట్రీ సెక్టర్లో ఏ సెక్టర్కి మనం ఎంకరేజ్మెంట్ ఇస్తే ఇన్కమ్ పెట్టుబడులు వస్తాయి, ఆ పెట్టుబడులు వచ్చిందని మన యూత్కి ఎట్లా చేయొచ్చు అనేది ఎక్కడ కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి అయితే చాలా క్లియర్గా అసలు ఈ మీకు ఇండస్ట్రీ సెక్టర్ మీద ఫోకస్ లేకుండా స్కిల్ డెవలప్మెంట్ చేసి ఎక్కడ ఇస్తారు, ఎక్కడ పెడతారు, స్కిల్ డెవలప్మెంట్ చేసి అనేది ఎక్కడ చెప్పలేదు. జిల్లాకి, అసెంబ్లీకి, మండలానికి ఒక స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలో ఇన్స్టిట్యూషన్ పెడతాన్నారు కానీ వాటిని ఎక్కడ డెవలప్ అయింది, ఎక్కడ పెడతారు అనేది కూడా లేదు. సో వీళ్ళంతా డెవలప్ చేసుకుని బెంగళూరు వెళ్ళాలా, చెన్నై వెళ్ళాలనేది కష్టం కదా. సో మన దగ్గర ఇండస్ట్రీస్ వస్తే తప్పించి ఆ స్కిల్ మ్యాన్ పవర్ ఉపయోగపడదు. సో ఇట్లా ఒక మీకు ఇండస్ట్రీ కానీ, అగ్రికల్చర్ కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్ కానీ, తర్వాత ఇంకోటి ప్రధాన కనెక్టివిటీ. కనెక్టివిటీ ఏంటంటే జిల్లా హెడ్ క్వార్టర్స్కి, రాజధానికి, మండలాల నుంచి జిల్లా హెడ్ క్వార్టర్స్కి, విలేజెస్ నుంచి మండల హెడ్ క్వార్టర్స్, ఈ కనెక్టివిటీ ఏదైతే ఉందో అది పెద్దగా రెండు మేనిఫెస్టోలు కూడా దృష్టి పెట్టలేదు. అది మనం ప్రధానంగా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత పల్లె గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మీకు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే సీసీ రోడ్స్ కానీ, ఇతర రోడ్స్ కానీ, తర్వాత మండల ఒక అసెంబ్లీ స్థాయిలో, మండల స్థాయిలో ఉన్నటువంటి మీకు అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ కానీ, తర్వాత అంటే పబ్లిక్ సర్వీసెస్, యూటిలిటీ సర్వీసెస్ ఇచ్చేటువంటి రకరకాల సెంటర్స్ సంబంధించి కానీ ఎక్కడ కూడా మనకు లేదు. రూరల్ ఎంప్లాయ్మెంట్ అంటే లైక్ ఉపాధి హామీ లాంటి పథకాలను ఎక్కడ కూడా ఇక్కడ వాడుకున్నట్టుగానే ఎక్కడ లేదు. సో ఈ రకంగా చూస్తే ఏంటంటే ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు పోటీ పడి మనీ ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు తప్పించి కానీ ఇన్కమ్ జనరేట్ చేయడానికి ఎక్కడ కూడా వీళ్ళకి ఆ మేనిఫెస్టోలో ఎక్కడ ప్రస్తావించలేదు. సో అది జిల్లా వారీగా ఒక ఇండస్ట్రీ తీసుకుంటే ఏ ఇండస్ట్రీ మనకి డెవలప్ చేయొచ్చు, అనేక అగ్రికల్చర్ తీసుకుంటే ఏ సెక్టర్ మనం ప్రమోట్ చేయొచ్చు, ఆ ప్యాడీ వేయొచ్చా లేకపోతే ఇంకేదైనా వేయొచ్చు, ఇంటర్నేషనల్ మార్కెట్ డిమాండ్ ఉన్న క్రాప్స్ ఏంటి, వాటి మన ఏ జిల్లాలో స్కోప్ ఉంది, ఇది ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. సో ఏ జిల్లాకి ఏ ఇండస్ట్రీ పెట్టాలి, తర్వాత ఎక్కడ రియల్ ఎస్టేట్ స్కోప్ ఉంది, ఎక్కడ మీకు టూరిజం చేయొచ్చు, ఎక్కడ మీకు డివోషనల్ టూరిజం డెవలప్ చేయొచ్చు, తర్వాత ఎక్కడ కూడా పోర్టులు తీసుకుంటే ఆ పోర్టులు అది అందరికీ పోగలే యాక్సెస్ ఏం కాదు. 5,000 కోట్లు పెట్టినా 10,000 కోట్లు పెట్టినా కానీ అది ఓన్లీ 1 or 2 కాంట్రాక్ట్కి ఇచ్చేసి వదిలేస్తారు. అక్కడ ఎవరు కూడా నీకు అదర్ then that daily labours లేకపోతే టెక్నికల్ పర్సన్స్ పోయి ఎంప్లాయ్మెంట్ తీసుకునే సిచ్యువేషన్ లేదు అక్కడ. సో ఇట్లా ఏ రకంగా చూసినా కానీ ఆ డిఎస్సీలు వేస్తాము, అదేదో పెద్ద సెంటిమెంట్ అయినట్టు, అది డిఎస్సీ లేదు అర్జెంటుగా రిక్వైర్మెంట్ ఉన్నట్టుగా. సో ఎవ్రీ ఇయర్ కొన్ని జనరేట్ అవుతాయి పోస్టులు, వాటిని ఆన్ టైం ఫిలప్ చేస్తే యూత్ సాటిస్ఫై అవుతారు తప్పించి కానీ పర్టికులర్గా మేము డిఎస్సిని అదేదో పెద్ద బ్రహ్మ పదార్థం అయినట్టు. సో కావాల్సిన డిఎస్సి ఉద్యోగాలు కాదు, క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. వాళ్ళు కంటెంపరీ ఎడ్యుకేషన్, కంప్యూటరైజ్డ్ ఎడ్యుకేషన్ అనేది ఎక్కడ కూడా ఈ చంద్రబాబు విజన్లో లేదు, జగన్ విజన్లో లేదు. సో సింపుల్గా డిఎస్సి అంటే అది వర్కౌట్ కాదు. సో స్కూల్స్ మోడర్నైజ్ చేయాలి, స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాలి, ఆ కరికులం చేంజ్ చేయాలి. ఆ కరికులం చేంజ్ చేసి అంటే తెలుగు మీడియం కాదు, అక్కడ ఇంగ్లీష్ మీడియంలోనే ఉండాలి. సో ఇవన్నీ కూడా సో ఎడ్యుకేషన్ కానీ ఏ రకంగా చూసినా కానీ రెండు మేనిఫెస్టోలో రాష్ట్రానికి వెల్త్ క్రియేట్ చేయటం కానీ, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ, ఇతర అలైడ్ సెక్షన్స్ మీకు అగ్రికల్చర్, రియల్ ఎస్టేట్ ఇటువంటి వాటిని ఎక్కడ కూడా వాళ్ళు ఫోకస్ చేయకుండా, సో మేమిద్దరం కూడా అసమర్థులమే, మేమిద్దరం కూడా ఎవరో డబ్బులు ఇస్తే కేంద్రమో లేకపోతే ట్యాక్స్ పేయర్స్ రకరకాల డబ్బులు ఇస్తే మేము జనాలు పంచుతామనే ఒక చిన్న ఒక పబ్లిక్ని మిస్గైడ్ చేసే ప్రక్రియ తప్పించి కానీ ఎవరికి కూడా రాష్ట్రం పట్ల ఒక నిజాయితీ కానీ, ఒక నిజాయితీతో కూడినటువంటి విజన్ కానీ ఎవరికి ఉన్నట్టు అనిపించటం లేదు. సో దీన్ని బట్టి ఎక్కువ మంది నాకు తెలిసి ఈసారి నోటాకు ఓట్లు పెరిగే అవకాశం ఉందని స్పష్టంగా కనిపిస్తుంది.